ఈరోజు దుర్గాదేవి లలితామాత తొమ్మిదవ రోజు దుర్గామాతగా మనకు దర్శనాన్ని ఇస్తారు కాబట్టి ఈరోజు అంతా గులాబీలతో మందారాలతో అమ్మకి పూజ అయినది. ఇక్కడ ఓంకార రూపిణి అమ్మ కదా, అందుకని ఇక్కడ ఓంకారం అమ్మకి అలంకరణగా చేస్తాము. జై దుర్గా భవానీ. త్రిమాత రూపిణి అమ్మ లలితామాత, లక్ష్మీవాణి సరస్వతులుగా అమ్మ ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. ఆమె ఇక్కడ ఈరోజు దుర్గాదేవిగా మనకి దర్శన భాగ్యాన్ని ఇచ్చారు. చూడండి, ఇక్కడ అమ్మ అరుణవర్ణ ముఖముతోటి అంతా ఎరుపు చీరతో, ఎర్రటి పువ్వులతో, కనకాంబరాలతో అమ్మ ఎంత అందంగా తయారై వచ్చారో కదా. ఈరోజు రేపు దసరా అవ్వాల్సింది, కానీ పది రోజుల దసరా అనేటట్టుగా, అందుకనే ఈరోజు దుర్గామాతగా అమ్మ ఈరోజు మనకి దర్శన భాగ్యాన్ని ఇచ్చారు. కాత్యాయనిగా కూడా మనకి తల్లి దర్శనం అయ్యింది. పది రోజులు కదా, అందుకని ఇంకొక అవతారం కాత్యాయని అవతారం. ఐం హ్రీం శ్రీం అనరండి, దుర్గామాతను కనరండి. ఓం ఐం హ్రీం శ్రీం అనరండి, దుర్గామాతను కనరండి. దేవి దుర్గా రావమ్మ, నిన్నే నమ్మితి రావమ్మ, త్రిభువన పాల రావమ్మ, త్రిశూలధారిణి రావమ్మ, నా మనసే నీ నెలవమ్మ, నీ పలుకే పదివేలమ్మ, జగన్మాతవు నీవమ్మ, నువ్వు మాయమ్మ. దేవి దుర్గా రావమ్మ, నిన్నే నమ్మితి రావ.
లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. సృష్టికే దీపమా శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించుమా. అమ్మా భవాని, లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.